చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం దేవలంపేటలో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శ్రావణ మాసం పౌర్ణమి సందర్భంగా స్వామివారికి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు అనంతకుమారాచార్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కురవపల్లి నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారని ఈ సందర్భంగా ఆయన ఆనందం వ్యక్తం చేశారు.
ఏమి స్వామి నీ కోరిక అంటాడు. అప్పుడు స్వామి, భూలోకంలో మానవులంతా కూడా పాప కర్మల వల్ల పీడింపబడుతున్నారు. వాళ్ళకందరికీ ఏ వ్రతము చేస్తే, ఏ పూజ చేస్తే బహిర్గతం చేస్తా ఉన్నాను. ఆ వ్రతము శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో, ఎవరైతే వింటారో వాళ్ళకందరికీ ఆయుర ఆరోగ్యములు కలుగుతాయి అని చెప్తాడు. అప్పుడు ఈ నారద మహర్షి మళ్ళీ అడుగుతాడు, స్వామి ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలా, ఎట్లా చేయాలా అని చెప్పనేసి మళ్ళీ అడుగుతాడు. అడిగే కొందుకే అప్పుడు ఆ నారాయణమూర్తి చెప్తా ఉన్నాడు, నాయనా ఇది శ్రావణ మాసం గాని వైశాఖ మాసం గాని పౌర్ణమి నాడు గాని చేస్తే చాలా మంచిది. ఏ దినమందైనా గాని శుభ దినమున చేయవలన. మనకు కష్టములు వచ్చినప్పుడు, క్లేశములు కలిగినప్పుడు ఈ వ్రతము చేస్తే చాలా మంచిది. ఈ వ్రతము చేసేటప్పుడు మనము మనసులో సంకల్పం చేసుకొని మనకు ఏమి కావాలా, విద్య కావాలనా, వివాహం కావాలనా, ఆరోగ్యం కావాలనా, ఆ స్వామిని మనము భక్తి శ్రద్ధలతో ఆయన ఆ వ్రతము ఆ వ్రతాన్ని ఆచరించేటప్పుడు భక్తిగా మనం మనసు మనసులో ఉండే కోరికను ఆయనకు విన్నవించుకోవాలా. ఈ వ్రతం విన్నవించుకున్న తర్వాత మనము బంధువులను బ్రాహ్మణులందరూ కూడా పిలిపించుకొని మన శక్తానుసారము శక్తానుసారము ఆ స్వామికి లోభిత్వం చూపించకుండా ప్రసాదం సేరుంబావు చేసుకొని మొదటిగా కలశం మీద విఘ్నేశ్వరుని, ఆ వరుణదేవుని ఆవాహన చేసి విఘ్నేశ్వరుని, నవగ్రహాలను, పంచలోక పాలకులను, ఇంద్రాదష్టదిక్ పాలకులను ఆ స్వామికి పంచామృత అభిషేకం చేసి ఆ స్వామిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో వాళ్ళకందరికీ సుఖ సంపదలు కలుగుతాయి, ఆయుర ఆరోగ్యములు కలుగుతాయి అని చెప్పనేసింది ఆ నారాయణమూర్తి చెప్తాడు. ఇది ఈ వ్రతాన్ని నాలుగు వర్ణముల వారు చేయవచ్చును. ఈ వ్రతాన్ని పురుషులే కాక స్త్రీలు కూడా చేయవచ్చును. ఈ వ్రతం మనము శక్తానుసారము నెలకు ఒక మారైనా చేయవచ్చును. సంసారం సంవత్సరానికి.